Hi friends, welcome to our channel Sandhya computer embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకి ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ మిషన్ పైన అయితే మన దగ్గర ఫుల్ ట్రెండింగ్లో ప్రజెంట్ అయితే ఉంది కదా కట్ వర్క్ డిజైను. అయితే ఈ డిజైన్ అనేది మనము మీకు కొంచెం పొడుగ్గా కనిపిస్తుంది. డిజైన్ నెక్ డీప్ అనేది నేను 12.5 చేశాను అనమాట. అయితే మనకు నెక్ కొంచెం ఏంటంటే సాగినట్టుగా వస్తుంది అని చెప్పేసి నాకు ఒకరు కాల్ చేసి అడిగారు. అది ఎందుకు వస్తుంది అనేది ఇప్పుడు ఈ డిజైన్ వేస్తేనే నాకు అర్థమైంది. అంటే డిజైన్ అనేది పొడవు పెంచామనుకోండి అప్పుడు సాగినట్టుగా వస్తుందన్నమాట. విడ్త్ పెంచేస్తే ఇలా కొంచెం వెడల్పుగా వచ్చేస్తుంది. డిజైన్ని మనం 100 ఉన్నప్పుడు పెంచడం తగ్గించడం వల్ల ఆ డిజైన్ లుక్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. తర్వాత మనకు బ్లూ కలర్ పైన లీవ్స్ డిజైన్ వేశాను కదా, అది కూడా టోటల్గా బ్లౌజ్ అనేది స్టిచ్ చేశాను. అది కూడా మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. ఇక్కడ కట్ వర్క్ ఇది లైట్ గంధం కలర్ ఉంటుంది కదా, లెమన్ ఎల్లోలో కూడా లైట్గా ఉంటుంది ఆ కాంబినేషను. అయితే శారీ మొత్తం ఓన్లీ సిల్వర్ వచ్చేసింది కాబట్టి మీరు ఆ ఫ్లవర్ అనేది గమనించి చూడండి. ఫ్లవర్ మధ్యలో బ్లౌజ్ కలర్ది సెల్ఫ్ కాంబినేషన్ ఇచ్చేసి తర్వాత మధ్యలో కుందన్ పెట్టేశాను. అలా పెట్టడం వల్ల ఏంటంటే ఆ థ్రెడ్ వర్క్ కూడా మనకు ఎలివెంట్ అవుతుందనమాట. మీకు అందుకే చాలా దగ్గర నుంచి క్లియర్గా అయితే చూపిస్తున్నాను. డిజైన్ అనేది మనకు సాగినట్టుగా వచ్చినా సరే డిజైన్ అయితే డిస్టర్బ్ అయితే ఏమీ అవ్వలేదు. ఎందుకంటే ఈ డిజైన్ రీసెంట్గా వచ్చింది అండ్ ఫినిషింగ్ చాలా నీట్గా వచ్చేసింది. కొన్ని ఓల్డ్ డిజైన్స్ ఉన్నాయనుకోండి, మనం సాగినట్టుగా వేస్తే మాత్రం అంటే డిజైన్ హైట్ విడుతు పెంచితే అంత లుక్ అయితే కనిపించదు. ఇదైతే ఓకే, పర్వాలేదు, నీట్గానే వచ్చేసింది. కస్టమర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు. అంటే ఆ శారీకి కాంబినేషన్స్ ఎలా వస్తాయా అని అనుకున్నారు, బట్ కాంబినేషన్ అయితే చాలా బాగా సెట్ అయిపోయింది, పర్ఫెక్ట్గా సెట్ అయింది. మరి మీకు కూడా డిజైన్ కనిపిస్తుంది కదా, ఎలా ఉందనేది కూడా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. తర్వాత బ్లూ కలర్ బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ కూడా నాకు స్టిచ్చింగ్ చేసేది ఉంది కాబట్టి స్టిచ్చింగ్ బ్లౌజ్ కూడా కంప్లీట్ అయిపోయింది. అది కూడా ఇందులోనే యాడ్ చేశాను, చూసేయండి. ఇక ఇదేంటంటే మనము వర్క్ ఆఫ్ పట్టు ప్లెయిన్ క్లాత్ మీద వర్క్ అయితే చేశాను. తర్వాత శారీ క్లాత్ బార్డర్ ఉంటుంది కదా, ఆ బార్డర్ తీసుకొని ఓన్లీ వీళ్ళు ఏంటంటే ఆఫ్ హ్యాండ్స్లోనే వేస్తారు కాబట్టి ఆఫ్ హ్యాండ్స్లో ఇలా అయితే స్టిచ్ చేశాను. మనకేంటంటే ఫస్ట్ పట్టు బార్డర్కి మన వర్క్ బార్డర్ అనేది జాయిన్ చేసుకోవాలి, దాని తర్వాత లైనింగ్ అనేది అటాచ్ చేయాలి. అలా చేసినప్పుడు ఏంటంటే మనకు లోపటి నుంచి బ్లౌజ్ అనేది నీట్గా కనిపిస్తుంది. అదే మీకు ఇందాక స్టార్టింగ్లో అయితే చూపించాను అనమాట. ఇది మనకు ఇలా బార్డర్ ప్యాటర్న్ అనేది ఫుల్ హ్యాండ్స్లో కూడా చేసుకోవచ్చు, ఇలా హాఫ్ హ్యాండ్స్లో కూడా చేసుకోవచ్చు. రెండు రకాలుగా చేసుకున్నా కానీ చాలా నీట్గా అయితే వచ్చేస్తుంది. శారీ మొత్తం ప్రజెంట్ అయితే నా దగ్గర లేదండి. శారీ టోటల్ కాంబినేషన్ అయితే సిల్వర్ అండ్ గ్రీన్ కాంబినేషన్ ఉంది. శారీ అయితే వాళ్ళు తీసుకెళ్ళిపోయారు.
గ్రీన్ అండ్ సిల్వర్ బ్లూ మీద ఎలివెంట్ కలర్స్ అయితే అవుతున్నాయి. చాలా చాలా బాగా కనిపిస్తుంది కాంబినేషన్ అనేది. ఇక్కడ బ్యాక్ బూటీస్ కూడా వేయలేదు, ఎందుకంటే మనకు చాలా ఎమర్జెన్సీ వర్క్ అయితే ఉండే. ఇది దాదాపు నేను ఇవన్నీ వర్క్ వేసి కూడా ఒక 20 డేస్కి ఎక్కువే అయిపోయింది. ఇవన్నీ వర్క్ లేకపోతే అప్పుడు చాలా బిజీగా ఉండే. నైట్ మొత్తం నాకు 1, 2, 3 కూడా అయ్యింది. ఇంతకుముందు ఒక వీడియోలో కూడా చెప్పాను, 3 వరకు ఒక బ్లౌజ్ కంప్లీట్ చేసి మళ్ళీ మార్నింగ్ ఒక బ్లౌజ్ స్టార్ట్ చేసేది ఉండే అని చెప్పేసి. ప్రజెంట్ ఏంటంటే ఆషాఢ మాసం కాబట్టి కొద్దిగా రిలాక్స్గా ఉంది వర్క్ అనేది. అంటే అస్సలు వర్క్ లేదని కాదు, అలా అని చెప్పేసి ఖాళీగా ఉన్నానని కూడా కాదండి. నాకు కూడా పర్సనల్గా కొన్ని ఫంక్షన్స్, అకేషన్స్ వస్తున్నాయి కాబట్టి అలా బయటికి ఫంక్షన్స్కి అన్నీ అటెండ్ అవ్వడం జరిగిపోతుంది. మనకి ఎలా అయినా సరే బిజీ వర్క్ ఉన్నప్పుడు మాత్రం ప్రతి ఒక్క ఫంక్షన్కి అయితే అటెండ్ అవ్వలేం కదా. అయితే ఇలా మనం కొంచెం వర్క్ ఫ్రీగా ఉన్నప్పుడు మాత్రం ప్రతి ఒక్క ఫంక్షన్ అయితే నేను అటెండ్ అయితే అవుతాను. అప్పుడప్పుడు అంటే మనకి ఎప్పుడు వర్క్ అని కాదు, కొద్ది కొద్దిగా మనకి రిలాక్స్ కూడా కావాలి కాబట్టి అలా అయితే రెండు అయితే ఇప్పుడైతే జరుగుతున్నాయి. ఇక వర్క్కి వచ్చేస్తే మనకు పెండింగ్ వర్క్స్ ఉంటాయి కదా, ఓల్డ్ శారీస్ మీదకి వేయమని చెప్పేసి అడిగిన వాళ్ళు, లేదంటే ఒక 1 మంత్ 2 మంత్స్ అయినా పర్వాలేదు అని ఇచ్చిన వాళ్ళు, కొన్ని ఓల్డ్ శారీస్ మీద ఇలాంటి వర్కులు అయితే ఉన్నాయి. ప్రజెంట్ ఆ వర్క్ అయితే జరుగుతుంది. ఇక వీడియోలోకి వచ్చేస్తే 3 ఫ్లవర్ డిజైన్ అయితే వేశాను. ఆ కాంబినేషన్ కూడా చాలా బాగా వచ్చేసింది. ఇక నెక్స్ట్ ఇది పింక్ కలర్ క్లాత్ అండ్ గోల్డ్ది పెద్దగా బార్డర్ వచ్చేసింది. వీళ్ళు ఏంటంటే కొత్త కస్టమరు అండ్ కొత్త డిజైను. క్లాత్ కూడా శారీ క్లాత్ చాలా చిన్నగా ఉంది. నేను 3 సైడ్స్కి క్లాత్ అనేది జాయింట్ చేసి వర్క్ చేయాల్సి వచ్చింది. వీళ్ళు బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే వాళ్ళే చేసుకుంటారు. బట్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా ఇక్కడ హ్యాండ్స్ దగ్గర ఏంటంటే కంపల్సరీ జాయింట్ అయితే పడుతుంది. నేను చెప్పేది ఏంటంటే జాయింట్ వెయ్యాలి అన్నా సరే మన దగ్గర క్లాత్ ఉండాలి కదా, మనకు అదే క్లాత్ ఉంటే బాగుంటుందని నా ఒపీనియన్ అనమాట. అందుకే నేను మీటర్ బావు క్లాత్ తెచ్చుకోండి, అలా అయితే మనకు ఒకవేళ జాయింట్ వేసినా అదే జాయింట్ అయితే అంటే అదే క్లాత్ వేయడానికైతే యూజ్ అవుతుందని చెప్పేసి. ఇక్కడ 3 ఫ్లవర్స్ డిజైన్ వేసాను కదా, శారీ అయితే ఇలా వచ్చేసింది. ఈ శారీ కూడా బార్డర్ అనేది ఇలా ఉంది కాబట్టి నేను వీళ్ళకి చెప్పాను ఏంటంటే ఇప్పుడైతే ప్రజెంట్ ఇలా పట్టు బార్డర్కి కింద మన వర్క్ బార్డర్ పెట్టుకుంటే ప్రజెంట్ ట్రెండింగ్ అయితే అలా ఉంది, ఇలా పెట్టేసుకో అక్క అని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి అన్నారు. ఇక ఓన్లీ బ్యాక్ వేసేసి బూటీస్ వేసాను. బూటీస్లో కూడా చూడండి నేను 2 కాంబినేషన్స్ వచ్చే విధంగా బూటీస్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. అంటే నేను కాంబినేషన్ చెక్ చేసుకుంటాను, డిజైన్లో ప్యాటర్న్ కూడా చెక్ చేసుకుంటాను, బూటీస్ దానికి కరెక్ట్ సెట్ అవుతాయా లేదా అని చెప్పేసి. ఈ డిజైన్లో మనకు ఓన్లీ 2 కాంబినేషన్సే ఉన్నాయి కాబట్టి శారీలో అండ్ డిజైన్లో కూడా ఎక్కువగా కాంబినేషన్స్ అయితే ఏమీ లేవండి ఈ డిజైన్కి. అయితే ఆ gold colour and sari colour combinations తోటి బూటీస్ వేశాను. జరీ కూడా చూడండి ఎన్ని షేడ్స్, అసలు నేను శారీ మీద 1కి 4 సార్లు పెట్టి చెక్ చేసుకొని వేస్తున్నాను. ఈ మధ్య ఏంటంటే నెంబర్స్ అనేటివి చేంజ్ అయ్యాయి, కలర్స్ అంటే జరీ ఉంటుంది కదా, అవి నెంబర్స్ అనేటివి చేంజ్ అయిపోయాయి అనమాట. మీకు కరెక్ట్గా ఇది నెంబర్ అని చెప్పలేను, నేను ప్రతి ఒక్క శారీ మీద పెట్టి చెక్ చేసుకొని అయితే వర్క్ చేస్తున్నాను. తర్వాత ఇందాక కొత్త డిజైన్ అని చెప్పాను కదా, అది కూడా టోటల్గా బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోయింది. అయితే డిజైన్ నెంబర్స్ స్క్రీన్ పైన ఇస్తూ ఉంటాను, ఒకసారి గమనించి చూస్తూ ఉండండి. మీరు హడావిడిలో వీడియో అనేది స్కిప్ చేసుకున్నారనుకోండి, డిజైన్ నెంబర్ అయితే మిస్ అయిపోతూ ఉంటారు. అంటే టైం లిమిట్ అనేది నేను తక్కువ పెట్టాను అనుకోండి, అంటే ఎడిట్ చేసేటప్పుడు మనం ఎలా బిజీ ఉంటామో తెలియదు. ఆ టైంలో ఎలా అంటే టైం లిమిట్ ఎక్కువ పెడతామో తక్కువ పెడతామో అప్పటికప్పుడే తెలుస్తూ ఉంటుంది. అందుకే వీడియో అనేది స్కిప్ చేయకుండా చూస్తే మీరు డిజైన్ నెంబర్ అనేది మిస్ కాకుండా అయితే ఉంటుందన్నమాట. శారీ చూస్తున్నారు కదా, శారీ మొత్తం టోటల్గా ఇలా బ్లూ వచ్చేసింది. కొంగు అండ్ బ్లౌజ్ అనేది ఇలా పింక్ వచ్చింది కాబట్టి పింక్ పైన గోల్డ్ అండ్ బ్లూ కాంబినేషన్ తోటి అయితే ఇలా వర్క్ అయితే చేశాను. ఇక దాని తర్వాత అయితే ఒక నెక్స్ట్ ఇంకొక కిడ్స్ డిజైన్ అండి. అయితే ఈ కిడ్స్ డిజైన్ నేను వేసినప్పుడు ఇంతకుముందు ఒక వీడియోలో మెజర్మెంట్ ఎలా తీసుకుంటారని చెప్పేసి అడిగారు. మెజర్మెంట్ అయితే కంపల్సరీ సైజ్ బ్లౌజ్ కావాల్సిందే. బోట్ నెక్ వేసినప్పుడు కంపల్సరీ సైజ్ బ్లౌజ్ కావాలి. కిడ్స్ డిజైన్ వేసినప్పుడు కూడా సైజ్ బ్లౌజ్ కావాలి. కాకపోతే కస్టమర్ని అడగాలి, ఇది ఎన్ని రోజుల క్రితం వేసింది అండ్ పాప కొంచెం అప్పటికి అంటే మనం 1 ఇయర్ అంటే ఇప్పుడు ఒక 1 ఇయర్ బ్యాక్ వేసామనుకోండి, 1 ఇయర్లో పిల్లలు అనేది కొంచెం పెరుగుతూ ఉంటారు కదా, నెక్ అనేది చిన్నగా అయిపోతుంది కాబట్టి అప్పుడు ఆ మెజర్మెంట్స్కి తగ్గట్టు నేను చిన్నగా పెద్దగా చేయడం అనేది నేను చెక్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఓకేనా? నేనైతే సైజ్ బ్లౌజ్ కంపల్సరీ అడుగుతాను. అది నెక్ అనేది చిన్నగా అయిపోయింది అనుకోండి, నేను కొద్ది కొద్దిగా పెంచేసి అంటే విడ్త్ డీప్ అనేది పెంచి వర్క్ అయితే అలా చేసిస్తూ ఉంటాను. ఓకేనా? ఈ కామెంట్ ఎవరు చేశారో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇక ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కూడా నాకు కంపల్సరీ కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. ఇక ఈ వీడియోలో చూపించిన బ్లౌజెస్లో అన్నిట్లో మీకు ఏ డిజైన్ నచ్చింది, ఏ కాంబినేషన్ నచ్చింది అనేది కూడా చెప్పేసేయండి. ఇలాంటి డిజైన్స్ తీసుకొని మీకు నెక్స్ట్ ఫర్దర్గా ఇంకొక వీడియోలో అయితే వచ్చేస్తాను. ఈ డిజైన్ ఎలా ఉందన్నది కూడా చెప్పేసేయండి. అప్పటి వరకు మన వీడియోస్ అన్ని చెక్ చేస్తూ ఉండండి. Thank you. Thanks for watching. Okay, bye bye. Keep watching.